ప్రస్తుత ఇరాన్కు ఉన్న ఒకప్పటి సనాతన వైదిక మూలాలు మరీ సీక్రెటంగా చాలామంది చరిత్రకారులు కూడా ఒప్పుకున్నవే. సరే, ఇంతకీ ఇరాన్లో ఉన్న జొరాస్ట్రియన్ మతం ఏమైంది? మధ్యయుగాల్లో సౌదీ అరేబియా నుంచి మొదలైన ముస్లిం దండయాత్రలు పర్షియాకు చేరుకోగానే దాదాపుగా అంతమైంది. మిగిలిన కొంతమంది అగ్ని ఆరాధకులు ఇండియాకు వలస వచ్చి ప్రాణాలు, సంస్కృతి, మతాన్ని కాపాడుకున్నారు. రతన్ టాటా లాంటి దిగ్గజాలు నేడు ఆ పార్సీ మతస్థుల మధ్య నుంచే పుట్టుకొస్తున్నారు. కానీ పార్సీ మతానికి మూలస్థానమైన ఇరాన్లో మాత్రం కొన్ని శతాబ్దాల కిందట హింసాత్మక ఇస్లామీకరణ జరిగిపోయింది. ఇలా జొరాస్ట్రియన్లు ఇంచుమించు ముస్లింలుగా మారిపోయారు. కానీ కుర్దు తెగలుగా తమని తాము గుర్తించుకునే వారిలో మాత్రం యజ్దీలు అలా చేయలేదు. ఇస్లాం ప్రవేశించి టర్కీ, ఇరాన్, ఇరాక్, సిరియా వంటి దేశాల్లో అంతకుముందు ఉన్న స్థానిక మతాన్ని, సంస్కృతుల్ని తుడిచి పెట్టేయకముందు ఎటువంటి విశ్వాసాలు, పూజా విధానాలు ఉండేవో అవన్నీ వీలైనంతగా కాపాడుకుంటూ వచ్చారు. అదే ఇతర ముస్లింలకు, ఐసిస్ ఉగ్రవాదులకు నచ్చటం లేదు.